Hi all, this is Yamuna. కాకరకాయ వెల్లుల్లి కారం. కాకరకాయలను చూడగానే బాబోయ్ కాకరకాయ అని అనుకుంటున్నారా? బట్ అయితే నేను చెప్పే ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. అప్పుడైతే కనుక ఇంకొకసారి మీరు కాకరకాయనైతే చీప్గా తీసుకోరు. డెఫినెట్గా ఇదొక ఫేవరెట్ అయిపోతుందన్నమాట. ఎప్పుడెప్పుడు కాకరకాయ చేసుకుందామా, కాకరకాయలు చూసినప్పుడల్లా ఈ రెసిపీనే మీకు గుర్తొస్తుంది. అవునండి, ఇదైతే కనుక చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇది ఎలా చేయాలో ఇప్పుడైతే చూసేద్దాము. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫ్రెష్గా కాకరకాయలు తీసుకుని నీట్గా వాష్ చేసుకుని ఒక కాకరకాయ వచ్చేసి రెండు కానీ లేకపోతే మూడు కానీ ముక్కల్లాగా ఇలా కట్ చేసుకోండి. అయితే వీటిని ఒక పది నిమిషాలు సాల్ట్ అలాగే పసుపు వేసి ఉడకబెట్టుకోవాలి. పది నిమిషాలు అయితే సరిపోతుందండి. ఆ ఉడకపెట్టుకున్న కాకరకాయల్లో ఎక్సెస్ వాటర్ అంతా తీసేసి వాటిని కాసేపు ఫ్యాన్ గాలికైనా లేకపోతే ఎండ ఉంటే ఎండలో అయినా కానీ వన్ ఆర్ టూ అవర్స్ లేకపోతే ఈవినింగ్ వరకు అయినా పర్వాలేదు ఎండబెట్టుకుని ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా అలా అయితే కనుక తీసుకోవాలి. లోపల గింజలన్నీ తీసేసుకుని ఆ ముక్కల్ని అయితే కనుక అలా పెద్ద పెద్దగానే ఉంచండి. అయినంత వరకు పీసెస్ని అయితే జాగ్రత్తగా తీసుకొని కట్ చేసి ఒక సైడ్ కట్ చేసి లోపలున్న గింజలనంతా బయటకు తీసేసి వాటిని ఎండబెట్టుకోవచ్చండి. లేకపోతే కనుక ఎండబెట్టుకున్న తర్వాత అయినా మీరు తీసేసుకోవచ్చు ఇలాగా. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని దీనైతే కనుక డీప్ ఫ్రై చేసుకోవాలండి. స్లోగానే డీప్ ఫ్రై చేసుకోండి, మాడిపోకూడదు. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. అయితే ముక్కలు అయితే కనుక రోల్ అయిపోతే కొంచెం ఓపికతోటి మీరు బాగా ఫ్రై చేసుకోండి. ఈ రెసిపీ అయితే కనుక నాకు మా ఆడపడుచు చెప్పిందండి. ఫస్ట్ టైం టేస్ట్ చేసినప్పుడు చాలా బాగా అనిపించింది. సో నేను కూడా ట్రై చేశాను అనమాట. తర్వాత అది నాకు ఫేవరెట్ అయిపోయింది. ఇప్పుడు అవి వేగేసరికి పట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు ఒక గుప్పెడు, అలాగే కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఫస్ట్ అయితే ఎక్కువ వేయకండి, తర్వాత బ్యాలెన్స్ చేసుకోవచ్చు సాల్ట్. అండ్ తర్వాత వెల్లుల్లికి సరిపడగా కారం అయితే తీసుకోవాలి. వెల్లుల్లి కారం రెండు ఈక్వల్ క్వాంటిటీలో అయితే తీసుకుంటే కనుక టేస్ట్ బాగుంటుందండి. దీనికైతే ఒక రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ఒక కాడ చింతపండు కూడా దీంట్లో యాడ్ చేసుకుందాము.
ఇది గ్రైండ్ చేసుకునేటప్పుడు క్వాంటిటీ అయితే కనుక తక్కువ ఉంటుంది కాబట్టి మెత్తగా అయితే గ్రైండ్ చేయలేము. సో జాగ్రత్తగా గ్రైండ్ చేసుకోండి. అయినా మెత్తగా అవ్వట్లేదు అని అంటే కనుక మీరు ఇందాక ఫ్రై చేసాం కదా మనం, దాన్ని కొంచెం కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకుని చేసుకోవచ్చు. లేదు క్వాంటిటీ ఎక్కువలో చేసుకుంటున్నాము అని అంటే కనుక నో ఇష్యూ అండి. అయితే మీకు అది సరిపడగా రావట్లేదు అని అంటే మాత్రం యాడ్ చేసుకోండి. అయితే ఇప్పుడు ఇందాక ముక్కలను అయితే ఫ్రై చేసుకున్న తర్వాత ఆ పేస్ట్ని ఇలా అయితే మనం స్ప్రెడ్ చేసుకోవాలండి. లైట్గా కొంచెం కొంచెంగా ఒక్కొక్క దాని మీద వేడి వేడి నూనెతోటి ఇలా అయితే వేసుకోవాలి. అలా అయితే లోపల పెట్టిన గ్రేవీ అయితే మనకి ఫ్రై అవుతుందన్నమాట. అరోమా అయితే కనుక వెల్లుల్లి అరోమా స్మెల్ అయితే ఇప్పటి నుంచి స్టార్ట్ అయిపోతుందండి. నూనె బాగా మరగాలి. నేను చూసారు కదా, వీడియోలో చూస్తున్నారు కదా, పోయగానే బబుల్స్ వస్తున్నాయి చూసారా, ఇంత బాగా మరగాలన్నమాట. అలా ప్రతి పీస్ మీద వేసుకొని తర్వాత వాటిని అయితే కనుక రోల్ చేయాలండి. అలా రోల్ చేసిన తర్వాత వాటిని అయితే మళ్ళీ డీప్ ఫ్రై చేసుకోవాలి. అదే నూనెలో సరిపోతుందండి, ఎక్స్ట్రా అవసరం ఏం లేదు. డీప్ ఫ్రై చేయగా ఇందాక ముక్కలు డీప్ ఫ్రై చేశారు కదా, మిగిలిన నూనె కొంచెం ఇలా వేసుకుంటే ఇంకొంచెం అయితే కనుక ఉంటుందన్నమాట. దాన్నే తీసుకుంటే సరిపోతుంది. సో ఇలా అయితే అన్నీ చేసుకోవాలి. లేదు అంటే కనుక నార్మల్గా కూడా మీరు ఏం చేయాలి అంటే ఆ పేస్ట్ని డైరెక్ట్గా ఆయిల్లో అయితే కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు. వీటిని కూడా ముక్కలను కూడా పీసులు కూడా వేసుకుని, అయితే దానికన్నా నేను ఇప్పుడు ఇలా చూపించే విధానం అయితే కనుక బాగుంటుందండి. చూసారా, ఇలా అయితే రోల్ చేసుకోవాలన్నమాట. కొంచెం ఈ రెసిపీకి అయితే కనుక ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది, బట్ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. నేనైతే ఒక హ్యాండ్తో ఫోన్ పట్టుకుని వీడియో తీస్తా, ఇంకొక ఒకే హ్యాండ్తో చేశాను కాబట్టి కొంచెం అయితే నాకు ఇబ్బందిగా అనిపించింది అనమాట. వీడియో తీయడానికి అయితే కూడా కొంచెం ఇబ్బంది పడ్డాను. కొంచెం లెంతీ ప్రాసెస్లానే అనిపిస్తుంది, బట్ అయితే కనుక ఒకసారి ట్రై చేయండి, మీకు ఫేవరెట్ అవుతుంది. అలాగే ఇష్టం లేదనే వాళ్ళు కూడా అడిగి మరి మీతో ఇలా చేయించుకుంటారనమాట. ఇప్పుడు నూనెలో అయితే కనుక ఆ ముక్కలు వేసుకుని నీట్గా లో ఫ్లేమ్లో మెల్లిగా కదుపుతూ ఆ పేస్ట్ అనేది బయటికి రాకుండా వెల్లుల్లి పేస్ట్ జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలండి. అయితే ఇవి ఫ్రై అయ్యాక కావాలంటే మీరు ఆ ముక్కల్ని సపరేట్ చేసి తర్వాత మిగిలిన పేస్ట్ అయితే ఏదైతే ఉందో అది వేసుకోవచ్చు. లేదు మీకు బాండీ సరిపడిగానే ఉంది అని అంటే కనుక ఈ ఫ్రై చేస్తున్న వాటినే కొంచెము పక్కకి జరిపి మిగిలిన ఆ పేస్ట్ని అయితే కనుక వేసి నిదానంగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. నా ఛానల్ని అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే రెసిపీని అయితే ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి ఎలా కుదిరిందో అనేది. అయితే ఒక్కొక్క రెసిపీకి మనకైతే ఒక్కొక్క స్టోరీ ఉంటుంది కదా, అలాగే నాకు కూడా ఒక స్టోరీ ఉందండి. ఏంటంటే మా హస్బెండ్కి కాకరకాయ ఒకటి, గోంగూర అంటే కనుక అస్సలు ఇష్టం ఉండదండి. కానీ ఈ రెసిపీని మాత్రం అడిగి మరీ చేపించుకుంటారనమాట. చాలా ఫేవరెట్ అయిపోయింది. అలాగే మీరు కూడా మీ స్టోరీని నాతో షేర్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇక్కడ చూసారా, అలవాట్లో పొరపాటండి. యాక్చువల్లీ ఇదైతే ఈ బాండి అయితే కనుక నేను నా పెళ్ళప్పటిని పెళ్ళైన కాడి నుంచి వాడుతున్నాను అనమాట. దాన్నే నాకు ఈజీగా అనిపిస్తుంది. ఎప్పుడు చేసినట్టే ఎప్పుడు చేసినట్టే నేను నార్మల్గా తీసి పెట్టేశాను అనమాట. నేను వీడియో చేస్తున్నానని తెలుసు, బట్ అదైతే కనుక ఎలా పడుతుంది ఏంటి, బాగాలేదు కదా అంటే బాగాలేకపోవడానికి ఏం లేదు, జస్ట్ అదే బ్లాక్ అయ్యింది కదా, ఎక్కువ వాడి వాడి అలాగైతే అయ్యింది. బట్ దాంట్లో నాకు అలవాటు అయిపోయింది కాబట్టి నాకేం అనిపించలేదు. బట్ ఈ వీడియో ఎడిట్ చేసేటప్పుడు అయితే కనుక నాకు అనిపించింది అనమాట, అరే మంచి బాండితో చేసుంటే బాగుండు అని. బట్ ఇప్పుడు అనుకుని ఏం లాభం లేదు, ఏమనుకోకండి. ఇప్పుడైతే చూసారు కదా, ఫ్రై అయిపోయింది. మీకు తెలుస్తుంది, చూడ చూస్తుంటే తెలుస్తుంది, పైకైతే నూనె తేలుతుందండి, బాగా ఫ్రై అయిపోయింది. సో గుమగుమలాడుతుందనమాట. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఒక ముక్క వేసుకుని కొంచెం అయితే గ్రేవీ వేసుకుని తింటే సూపర్ ఉంటుందండి. అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? మర్చిపోకూడదు. అయితే మీ బ్లెస్సింగ్స్తో మా చిట్టి తల్లి YouTube channel. Thank you for watching.